Devara సంబంధించిన ట్రైలర్ వచ్చింది. ఆ ట్రైలర్లో ఉన్న డీటెయిల్స్ మాట్లాడేసుకుందాం. ఈ మూవీ మొత్తం ఒక సముద్రం చుట్టూ తిరుగుతుంది. ఆ సముద్రానికి కాపలాగా ఉండేవాడే దేవర. ఆ దేవర క్యారెక్టర్ ఏంటంటే అక్కడ జరుగుతున్న స్మగ్లింగ్ ఆపాలా. ఇక్కడ స్మగ్లింగ్ జరిగేటప్పుడు చాలా యుద్ధాలు జరుగుతాయి. అప్పుడే ఎన్టీఆర్ అన్న ఫస్ట్ లుక్లో ఒక డైలాగ్ ఉంటుంది. ఆ డైలాగ్ మాట్లాడేసుకుందాం. ఇక్కడ సముద్రము చేపల కంటే రక్తాన్ని ఎక్కువ చూసింది కాబట్టి దీనికి ఎర్ర సముద్రం అని పేరు వచ్చింది అంటారు. అంటే మీరు ఒక విషయం తెలుసుకోవాల్సింది ఇక్కడ ఏంటంటే ఎన్టీఆర్ అన్న కన్నా ముందు కాపాలుగా ఇంకొక వ్యక్తి ఉన్నాడు. దానికి తరం కుక్కలు కాపాడుకుంటూ రావాలా. కానీ ఇక్కడ సమస్య ఏమొచ్చి పడ్డదంటే దేవర కొడుకుకు చాలా ధైర్యం అనేది తక్కువ ఉంటుంది. దేవరకు ధైర్యం ఉంటుంది, కొడుకుకు ధైర్యం ఉండదు. ఇది అక్కడ విషయం. కానీ దేవర కొడుకుకున్న ధైర్యం ఎవరికి తెలియదు. ప్రతి ఒక్కరు భయం పడతారు. దేవరకున్న రూపం వచ్చింది కానీ దేవరకున్న ధైర్యం రాలేదనుకుంటారు. ఒకరోజు దేవర కొడుకు ఒక్కోడే సముద్రం సైడ్ వెళ్ళడం గమనిస్తారు. అందరు నార్మల్గా వెళ్తున్నారు అనుకుంటారు. కానీ అక్కడ అరాచకంగా ముట్టేందుకు వెళ్తాడు. ఇది చాలా మంది తెలుసుకోవాల్సిన విషయం. ఇదే పార్ట్ టూలో వస్తుంది. ఇక్కడ పార్ట్ వన్ సరికి దేవరనే ఆ సముద్రాన్ని మొత్తం కాపాడతాడు. ఇక్కడ పిరికివాడు దేవర కొడుకు అనుకుంటారు. లాస్ట్ క్లైమాక్స్లో ఏం చేస్తాడంటే దేవర కొడుకు వెళ్తాడు. అక్కడ ఒక ఫైట్ సీన్ జరుగుతుంది. మిగతాదంతా పార్ట్ టూలోనే వేస్తారు. ఇక్కడ ఇంకొక విషయం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే అనిరుద్ గారు మాత్రం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గట్టిగా ఇచ్చి పడేసిండ్రు. డిసప్పాయింట్ చేస్తారు అనుకున్న అసలు డిసప్పాయింట్ చేయరు. ట్రైలర్లో మాత్రం ఒక ఊపు ఊపుతుంది. ఇది మూడు వందల కోట్లు పెడుతుంది కాబట్టి బడ్జెట్ కలెక్షన్ అనేది గట్టిగా రావాలా, అయితేనే బ్లాక్ బస్టర్ అవుతుంది. నెగిటివ్ టాక్ మాత్రం రాకుండా చూసుకుంటే బాగుంటుంది. అలానే చాలా కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన అంటే నాలుగు పెట్టుకోవడం మర్చిపోకండి.